హాయ్ అండి, ఈరోజు చేసిన స్పెషల్ స్వీట్ ఆరిది. పాత రోజుల రుచిని మళ్ళీ తెచ్చింది బెల్లం వాసనతో. ముందుగా 2 కప్పుల నీళ్లు పెట్టుకోవాలి. అందులో 2 స్పూన్ల బెల్లం తీసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేయాలి టేస్ట్ బ్యాలెన్స్ కోసం. బెల్లం కరిగిన తర్వాత అందులో 1 కప్పు బియ్యపిండి వేసుకోవాలి. చాలా నెమ్మదిగా కలుపుతూ ఉడికించాలి. పిండి సాఫ్ట్ ముద్దలా అవ్వాలి. ఆ పిండి ఉడికాక వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పాత్రలో నీళ్లు పోసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. అందులో కొద్దిగా నానబెట్టిన శనగపప్పు వేసి ఉడికించాలి. ఇప్పుడు అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. అరకప్పు పంచదార కూడా వేసుకోవాలి. పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అందులో పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసిన తాలికలు కూడా వేసుకోవాలి. బియ్యం పిండిలో కొద్దిగా నీళ్ళు పోసి బాగా కలపాలి. ఆ మిశ్రమాన్ని కూడా అందులో వేసి కలపాలి. ఆ తాలికలు బాగా ఉడికే వరకు నెమ్మదిగా ఉడికించాలి. ఎంతో రుచికరమైన పాతకాలపు ఆరిదైతే రెడీ అయిపోయింది.
ఎలా?
ఎలా ఉంది పరి?
బాగుంది.